మూడో తరగతి తెలుగు సబ్జెక్టులో యూనిట్ రెండు నాలుగవ పాఠం ఏమవుతుందో పేజీ నెంబర్ ముప్పై ఒకటిలో ఏడవది భాషను గురించి తెలుసుకుందాం అని ఇవ్వడం జరిగింది. అందులో ఆ చూద్దాం. కింది పదాలు స్పష్టంగా చదవండి. కింద ఇచ్చినటువంటి పదాలని స్పష్టంగా చదవాలి. వీటిలో ఒత్తు ఉన్న అక్షరాలకు వృత్తం చుట్టండి అని ఇవ్వడం జరిగింది. చూడండి, పదాలు ఇచ్చారు ఇక్కడ. కప్ప, చక్కని చుక్క, పాలబుగ్గ, రచ్చబండ, పూల సజ్జ, కొత్త దుత్త, పాలపిట్ట, బుర్రమీసం, అమ్మ మాట, రొయ్యలు అని ఇవ్వడం జరిగింది. ఈ పదాలని స్పష్టంగా చదివాం. అలాగే వీటిలో ఒత్తు ఉన్న అక్షరాలకు వృత్తం చుట్టాలి. ఒత్తు ఉన్నటువంటి అక్షరాలకి వృత్తం చుడదాం. మొదట చూడండి, కప్ప, కా ప కప. దీనికి ఒత్తిస్తే పావొత్తిస్తే కప్ప అయింది. మరి పాకి పావొత్తు వచ్చింది కదా, దానికి మనం వృత్తం చుట్టాలి. రెండవది చక్కని చుక్క, చక్కని చ క చక, కాకి కావతిస్తే చక్క, ని చక్కని చుక్క, చు క చుక, కాకి కావతిస్తే చుక్క, చక్కని చుక్క. కాకి కావత్తు రెండుసార్లు వచ్చింది చూడండి ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఇచ్చినటువంటి పదాలకి మనం కావత్తు వచ్చింది కదా, అక్కడ మనం వృత్తం చూడదాం. తర్వాత పాలబుగ్గ, పాల బుగ్గ, బు గా, గాకి గావతిస్తే బుగ్గ, పాల బుగ్గ, గాకి గావత్తు వచ్చింది. మొత్తం మీద ఒత్తు వచ్చింది కాబట్టి దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత రెండో లైన్ చూడండి, రచ్చబండ, రచ్చ ర చ రచ, చాకి చావతిస్తే రచ్చ, బండ బం డ బండ, రచ్చబండ. ఇక్కడ చాకి చావుతొచ్చింది, దానికి మనం వృత్తం చుట్టాలి. తర్వాత పూల సజ్జ, పూ ల పూల స జ సజ, జాకి జావతిస్తే సజ్జ, పూల సజ్జ. ఇక్కడ జాకి జావతొచ్చింది కాబట్టి ఈ అక్షరానికి ఒత్తు ఉన్నటువంటి అక్షరం జా ఉంది కదా, దానికి మనం వృత్తం చుట్టాలి. అలాగే కొత్త దుత్త, కొత్త కో త కొత, తాకి తావతిస్తే కొత్త, దుత్త దు త, తాకి తావతిస్తే దుత్త, కొత్త దుత్త. తాకి తావత్తు రెండుసార్లు వచ్చింది, ఇక్కడ మనం వృత్తం చుట్టాలి. తాకి తావత్తు వచ్చింది కదా, అక్కడ మనం వృత్తం చుట్టాలి ఆ అక్షరాలకి.
తర్వాతది పాలపిట్ట. పాల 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 పి టా పిట, పాలపిట్ట అయింది. టాకి టావతిస్తే పాలపిట్ట. ఇక్కడ టాకి టావత్తు వచ్చింది కదా, అంచేత మనం ఏం చేయాలి? ఒత్తు ఉన్నటువంటి ఈ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. అలాగే బుర్రమీసం, భూ బుర్ర, రాకి రావత్తు బుర్ర, మీ స పక్కనే పూర్ణాంకం మీసం, బుర్ర మీసం. ఇక్కడ రాకి రావత్తు వచ్చింది కాబట్టి ఈ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. అమ్మ మాట, అమ్మ ఆ మా అమ్మ, దీనికి మా ఒత్తిస్తే అమ్మ, మా ట అమ్మ మాట, మాకి మా ఒత్తు వచ్చింది ఇక్కడ కాబట్టి ఈ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. రొయ్యలు, రో రాకు ఒకరం ఇస్తే రో, యా రొయ్య, యాకి యావతిస్తే రొయ్య, లు లాకుకారం రొయ్యలు. ఇందులో యాకి యావత్తు వచ్చింది కాబట్టి ఆ అక్షరానికి మనం వృత్తం చుట్టాలి. ఇప్పుడు మనం ఏం చేస్తాం? ఇచ్చినటువంటి పదాలని స్పష్టంగా చదివాం. అలాగే పదాల్లో ఉన్నటువంటి ఒత్తు కలిగినటువంటి అక్షరాలకి వృత్తం చుట్టాం. పేజ్ నెంబర్ ముప్పై ఒకటిలోనే ఆ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. ఈ అక్షరాలను స్పష్టంగా పలకండి అని ఇవ్వడం జరిగింది. కొన్ని అక్షరాలు ప, ఖ, గ, చ, జ, త, ద, ట, డ, ర, మ, య, ల, వ, స, బ అని కొన్ని అక్షరాలు ఇవ్వడం జరిగింది. మొదటి చూడండి, ప. పాకి పావతిస్తే ప. అలాగే ఖ, ఖ దీనికి కావతిస్తే ఖ, కొంచెం ఒత్తి పలకాలన్నమాట. అలాగే గా, గా ఒత్తిస్తే ఘ, గాకి గా ఒత్తిస్తే ఘ. చ, చాకి చావతిస్తే చ, జాకి జావతిస్తే జ, తాకి తావతిస్తే త, దాకి దావతిస్తే ద, టాకి టా రాసి దీనికి టావతిస్తే ట, డా రాసి డావతిస్తే డ, రాకి రావత్తు, రా రాసి రావతిస్తే ర, మ మా రాసి మావతిస్తే మ, య య యావతిస్తే య, కొంచెం ఒత్తి పలకాలి. ల ల ల, వ వ వ, స స, బ బాకి బావతిస్తే బ, ఒక్కొక్క అక్షరాన్ని పలికినప్పుడు పలకడం కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా మనం పదాలని చదివేటప్పుడు రాసేటప్పుడు వీటి ఉపయోగం చాలా బాగుంటుందన్నమాట. మనం పలకడానికి కూడా చాలా బాగుంటుంది పదాలు. ఒక్కొక్క అక్షరం పలికే కన్నా పదాలతో పలికేటప్పుడు చాలా బాగా పలకడానికి వీలవుతుందన్నమాట ఇవన్నీ కూడా. ఇక్కడ మనం గమనిస్తే పాకి పావుతొచ్చింది, కాకి కావత్తొచ్చింది, గాకి గావత్తు, చాకి చావత్తు, జాకి జావత్తు, తాకి తావత్తు, దాకి దావత్తు, టాకి టావత్తు, డాకి డావత్తు, రాకి రావత్తు, మాకి మావత్తు, యాకి యావత్తు, లాకి లావత్తు, వాకి వావత్తు, సాకి సావత్తు, బాకి బావత్తు వచ్చింది. అంటే ఇక్కడ ఇచ్చారు స్టేట్మెంటు, ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా చేరితే ద్విత్వాలు లేదా ద్విరుక్తాలు అంటారు. అంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా చేరితే ఆ అక్షరాలను ఏమంటాం? ద్విత్వాలు అంటాం లేదా ద్విరుక్తాలు అంటాం. అంటే ద్విత్వాలు అన్నా ద్విరుక్తాలు అన్నా కూడా ఒకటే. ఏంటి ద్విత్వాలు ద్విరుక్తాలు అంటే? ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా చేరాలి. అలాంటి అక్షరాల్ని ఏమంటాం? ద్విత్వాలు లేదా ద్విరుక్తాలు అంటాం. అదే పేజ్ నెంబర్లో ఈ అనేది ఇవ్వడం జరిగింది చూడండి. పాఠంలోని ద్విత్వాక్షర పదాలు రాయండి. ఏమవుతుందో అనేటువంటి పాఠంలో వచ్చినటువంటి ద్విత్వాక్షర పదాలు అంటే ద్విత్వాక్షరం కలిగినటువంటి పదాలని రాయాలి మనం. అలాగే మీకు తెలిసిన మరికొన్ని పదాలు రాయండి. మనకు తెలిసినటువంటి మరికొన్ని ద్విత్వాక్షర పదాలని ఇప్పుడు మనం రాయాలి. మన పాఠంలో వచ్చినటువంటి ద్విత్వాక్షర పదాలు, మనకు తెలిసినటువంటి కొన్ని ద్విత్వాక్షర పదాలు రాద్దాం. బాలల్లారా, బా ల లా, లాకు లావత్తు బాలల్లా రా, బాలల్లారా. ఇవ్వకుంటే ఈ వ ఇవ, వాకు వావత్తు, వాకి వావత్తు ఇచ్చాం కాబట్టి ఇది ద్విత్వాక్షరం. ఇవ్వకుంటే కుం టే, ఇవ్వకుంటే. ద్విత్వాక్షరం ఉన్నటువంటి పదం కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం. పొడమి తల్లి, పు డా పొడ, మీ పొడమి, తల్లి తా లి, లాగుణింతాక్షర పదం లీ ఇది. దీనికి లావతిస్తే అంటే లా అనేటువంటి హల్లుకి అదే హల్లు అచ్చుగా వచ్చింది కాబట్టి ఇది గుణింతాక్షరం. ఈ పదం గుణింతాక్షర పదం. పొడమి తల్లి. తట్ట త ట తట్ట. చెప్పండి చే ప చప, పాకి పావత్తు, చెప్పం డి, పాకి పావత్తు వచ్చింది ఇక్కడ, ఇక్కడ టాకి టావత్తు వచ్చింది. చెప్పండి. తర్వాత మబ్బు కింద రాద్దాం మా బాకి ఉకారమిస్తే బూ, దీనికి బావొత్తిస్తే మబ్బు. బూకి బావొత్తు వచ్చింది అంటే భూ అనేది బా యొక్క గుణింతాక్షరం, దానికి బావొత్తు వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరం అవుతుంది. ఈ పదం అంతా కూడా ద్విత్వాక్షర పదం అవుతుంది. విత్తులు, వి తు వితు, దీనికి తావత్తిస్తే విత్తు, తాకు తావత్తు వచ్చిందనమాట. లు లాకి ఉకారమిస్తే లు, విత్తులు. మొలకెత్తడం, మో లా మొల, కే తా తాకు తావత్తు మొలకెత్త, డం మొలకెత్తడం. డబ్బు, డా బు బాకుకారం డబ్బు, దీనికి బావుతిస్తే డబ్బు, బాకి బావుతు వచ్చిందనమాట. అంటే బా గుణింత అక్షరం బూకి బావుతు వచ్చింది కాబట్టి బాకి బావుతు వచ్చినట్టే లెక్క. అంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వచ్చినట్టుగా భావించాలి. రచ్చబండ, రా చ రచ, చాకి చావతిస్తే రచ్చ, బం డా రచ్చబండ, చాకి చావత్తు వచ్చింది అంటే ఇది ద్విత్వాక్షరం. ఈ పదం అంతా ద్విత్వాక్షర పదం. అయ్యా, ఆ యా, యా అనేటువంటి హల్లుకి యా ఒత్తు రావాలి మళ్ళీ. అయ్యా, యా అనేటువంటి అక్షరానికి యా అనేటువంటి అక్షరం మళ్ళీ ఒత్తుగా వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరం అవుతుంది. అలాగే ద్విత్వాక్షర పదం కూడా అవుతుంది అయ్యా అనేది. నక్క, నా క నక, కాకి కా ఒత్తు వచ్చింది. వస్తే ఈ అక్షరాన్ని ద్విత్వాక్షరం అంటాం, ఈ పదాన్ని ద్విత్వాక్షర పదం అంటాం, నక్క. తర్వాత గడ, గ డ గడ, దీనికి డావతిస్తే గడ్డ, డాకు డావత్ వచ్చింది కాబట్టి ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షర పదం గడ్డ. తర్వాత దిబ్బ, ది బా దిబ, బాకు బావతిస్తే దిబ్బ. తర్వాత కొయ్య, కోయ కొయ్య అని రాసాం, యాకి యావతిస్తే కొయ్య, ఇది ద్విత్వాక్షర పదం. అలాగే బుట్ట, ఇక్కడ రాద్దాం బు టా బుట్ట, దీనికి టావతిస్తే బుట్ట, టాకు టావత్తు అంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి ఇది ద్విత్వాక్షరం. అలాగే ఈ మొత్తం పదం ద్విత్వాక్షర పదం. అట్ట, ఆ ట అట, టాకు టావతిస్తే అట్ట. ఈ విధంగా ఇక్కడ మనం పాఠంలో వచ్చినటువంటి ద్విత్వాక్షర పదాలు కొన్ని, అలాగే మనకు తెలిసినటువంటి మరికొన్ని ద్విత్వాక్షర పదాలని ఇక్కడ రాశాం. మీరు మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి ఖాళీల్లో ద్విత్వాక్షర పదాలు రాయాలి పాఠంలోవి, అలాగే సొంతంగా కూడా రాయాలి. మరికొన్ని ద్విత్వాక్షర పదాలని ప్రయత్నం చెయ్యాలి.